కడుపుతో ఉన్నప్పుడు కాళ్ళు వాపులు వస్తే ఏమన్నా ఇబ్బంది అవుతుందా అని ఒక అమ్మాయి అడిగిందండి. కాళ్ళు వాపులు జనరల్గా ప్రెగ్నెన్సీలో కొంతమందికి వస్తాయి. అదొక్కటే ఉంటే మనకేం ఇబ్బంది లేదు. కాళ్ళు కింద కొంచెం సేపు వేలాడేసి కూర్చున్నాము అనేసి అంటే కాళ్ళు వాపు వస్తాయి. మళ్ళీ దిండు మీద పెట్టుకోవడమో ఎత్తులో పెట్టుకోవడమో చేసుకొని కూర్చుంటే కాళ్ళు వాపులు తగ్గుతాయి. ఈ ప్యాటర్న్లో ఉంది అనేసి అంటే అదేం ఇష్యూ కాదు, అది జనరల్గా ప్రెగ్నెన్సీలో వచ్చే కాళ్ళ వాపులే. ఎప్పుడైతే నువ్వు పడుకున్నా, లేచినా, కాళ్ళు కింద పెట్టినా, పైన పెట్టినా, ఎట్లాంటి పొజిషన్లో ఉంచినా కూడా కాళ్ళ వాపులు తగ్గటమే లేదు, కంటిన్యూస్గా అలానే ఉన్నాయి అనే పరిస్థితి ఉంది అంటే అప్పుడు మనం బీపీ ఉందేమోనని అనుమానపడాలి. ప్రెగ్నెన్సీలో బీపీతో సమస్య ఏందిరా అంటే బ్లడ్ సప్లై అనేది బేబీకి తగ్గిస్తుందండి బీపీ వచ్చింది అనేసి అంటే. దానివల్లే బేబీ కొంచెం వెయిట్ తక్కువగా పుట్టడము, ఐయుజిఆర్ అనేసి అంటాం, గ్రోత్ రిటార్డేషన్ అంటారంటే కొంచెం అవయవాలు అవి కూడా కొంచెం చిన్నగా పుట్టడము, ఓవరాల్గా గ్రోత్ రిడక్షన్ వస్తుంది. అందుకనే బీపీని కంట్రోల్లో పెట్టాలి. బీపీని అంత ఈజీగా తీసుకునేదానికి లేదు, మెయిన్గా కడుపుతో ఉన్న లేడీస్లో ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. మెడిసిన్స్ అవి తీసుకోవాలి ప్రాపర్గా, రెస్ట్లో ఉండాలి, టెన్షన్ పడకూడదు, ఉప్పు తగ్గించుకోవాలి, నీళ్ళు ఎక్కువ తీసుకోవాలి. ఇలాంటివన్నీ చేసుకునే కొద్దీ బీపీ కొంచెం కంట్రోల్కి వస్తుంది. బీపీ డెలివరీ అప్పుడు కూడా జాగ్రత్తగా మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఆ నొప్పులు పడినప్పుడు కానీ, సిజేరియన్ జరిగినప్పుడు కానీ బీపీ టెన్షన్లో ఇంక్రీజ్ అయిందంటే ఆడపిల్లకి, కడుపుతో ఉన్న ఆడపిల్లకి ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుందండి. అంత దూరం పోకూడదు. మనము ఎంత వీలైతే అంత బీపీని కంట్రోల్లో పెట్టడంలోనే ఉండాలి.